అనుకుంటున్నామో వాటిని కరెక్ట్గా అవతల వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంటారు. అది ఒకటే, అట్లయినా అయి ఉండొచ్చు, లేకపోతే ఓవర్గా మాట్లాడేస్తూ ఉంటారు. అంటే ఎదుటి వ్యక్తులు అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ నా మీదే అటెన్షన్ పెట్టాలి, నా మీదే ప్రేమ చూపించాలనే విధంగా ఎక్కువగా మాట్లాడుతుంటారు. అంటే బ్యాలెన్స్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఏ చక్రమైనా వీక్గా ఉంటుంది, బ్యాలెన్స్గా ఉంటుంది, స్ట్రాంగ్గా, ఇట్లా మూడు తత్వాల్లో ఉంటుంది. వీక్గా ఉంటేనేమో లోగా ఉంటుంది అనమాట. వీక్గా ఉంటే ఈ చక్రం ఎక్స్ప్రెస్ చేయలేకపోతారనమాట. ఎవరైనా ఏదన్నా ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నప్పుడు కరెక్ట్గా చెప్పలేకపోవటం అనమాట వీక్గా ఉన్నప్పుడు. అదే స్ట్రాంగ్గా ఉంటే ఓవర్గా మాట్లాడటం, ఓవర్గా అవతల వ్యక్తులు నన్నే నా మీద ఎక్కువ ఇంటెన్షన్. అక్కడ 100 మంది 1000 మంది ఉన్నా కూడా వీళ్ళే మాట్లాడతారు, వీళ్ళనే ఫోకస్ చేయాలి, వీళ్ళనే చూడాలి, అందరూ నన్నే పట్టుకు అవతల వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వరు అనమాట. అవతల వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా వీళ్ళే చెప్పేస్తూ ఉంటారు. వీళ్ళ మీదే పూర్తిగా అటెన్షన్ మొత్తం వీళ్ళ మీదే చూపించాలి అనుకుంటారు అనమాట. అట్లా కూడా ఉండకూడదు అనమాట. మనం బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఏ చక్రమైనా అంతే, వీక్గా ఉంటుంది, బ్యాలెన్స్గా ఉంటుంది, స్ట్రాంగ్గా, అన్ని మూడు తత్వాల్లో ఉంటుందన్నమాట. మనం ప్రతి చక్రముని బ్యాలెన్స్గా ఉంచుకోవాలన్నమాట. అంటే మధ్య మార్గంలో ఉండాలి మనం. ఎప్పుడైతే మనం మధ్య మార్గంలో ఉంటే మనం కరెక్ట్గా ఉన్నట్లు అనమాట. ఇప్పుడు ఇది యాక్టివేట్ అయితే ఎలా ఉంటుందంటే మనలో సృజనాత్మకత, క్రియేటివిటీ పెరుగుతుందనమాట. విశుద్ధ చక్రం యాక్టివేట్ అయితే మనం సృజనాత్మకంగా తయారవుతాం. అక్కడ అప్పటిదాకా ఏమీ చేయలేని వాళ్ళు కూడా కొత్త కొత్తగా ఆలోచిస్తారు, క్రియేటివ్గా ఆలోచించి కొత్త కొత్త పనులు చేస్తారు, అమల్లో పెడతారు అనమాట వాటిని. విశుద్ధ చక్రం యాక్టివేట్ అయితే ఏమవుతుందంటే ఇప్పుడు వాళ్ళు ఏది చెప్తే అది చెప్పిందే చేస్తారు, చేసేదే చెప్తారు అనమాట. నెక్స్ట్ వీళ్ళు సత్యాన్ని మాత్రమే మాట్లాడతారు, సత్యంతోనే నడుస్తారు, ప్రయాణం చేస్తారు అనమాట. ఏదైనా సత్యం అయితేనే మాట్లాడతారు. వాళ్ళు ఏదైనా చెయ్యాలి ఒక కార్యక్రమం అనుకున్నప్పుడు వాళ్ళు చేసేదే చెప్తారు, చెప్పేదే చేస్తారు. అంటే మనస వాక్కుగా కర్మణ అంటారు కదా, మనస వాక్ మూడు రకాలుగా. మనసులో ఏదుంటే అదే వాక్కుగా బయటకు వస్తుంది, అదే కర్మ కూడా చేస్తారు, ఇంప్లిమెంట్ చేస్తారు అనమాట. మనస వాచ కర్మణ మూడు విధాలుగా కూడా ఒకటే దాని మీద ఉంటారనమాట. లోపల మనసులో ఏదైతే ఆలోచన వస్తుందో ఆలోచనే వాక్కుగా వస్తుంది, ఆ వాక్కే ఇంప్లిమెంట్ చేస్తారు, కర్మగా యాక్షన్ తీసుకొని చేస్తారు ఇంప్లిమెంట్గా.
మామూలుగా వీక్గా ఉంటే ఇది యాక్టివేట్ అవ్వకపోతే ఏంటిది, మైండ్లో ఒక ఆలోచన వస్తుంది, కానీ మాట ఇంకో రకంగా ఉంటుంది, చేసే పని ఇంకో రకంగా చేస్తారు, చెప్పింది చేయలేరు అనమాట. ఇది ఎప్పుడైతే యాక్టివ్గా అవుతుందో అప్పుడు మూడు విధాలుగా మనస్సుగా వాక్కుగా కానీ చేసే పని మొత్తం మూడు ఒకే విధంగా ఉంటాయి అన్నమాట. మనము దీనికి ఆకాశతత్వం అని చెప్పి అనుకున్నాం కదా. నెక్స్ట్ వింటారనమాట. ఎవరైనా కూడా మనం వీళ్ళు చెప్పింది చక్కగా వినగలుగుతారు. వీళ్ళ దగ్గర అంత పొటెన్షియల్ ఉంటది, వీళ్ళు అట్రాక్షన్ చేసుకోగలుగుతారు అనమాట. ఈ యాక్టివేట్ అయితే, విశుద్ధ చక్రం యాక్టివేట్ అయినప్పుడు వాళ్ళు సత్యాన్ని చెప్తా ఉంటారు కదా ఎప్పుడు, వాళ్ళు బాగా ఎఫెక్షనేటివ్ గా ఉంటారు. వాళ్ళ దగ్గర ఏదో సబ్జెక్ట్ ఉంది అని అట్రాక్ట్ అవుతారు అనమాట. పీపుల్ కూడా అట్రాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర నేను నేర్చుకోవాలి, వాళ్ళు ఏదో మంచి చెప్తున్నారు, నేను వినాలి అని వింటారనమాట దగ్గరకు వచ్చి. ఇప్పుడు మనం చూస్తుంటాం కొంతమంది దగ్గరకి వెళ్ళినప్పుడు ఏంటంటో చెప్తారు, కానీ మనకి అది నచ్చలేదు అనుకోండి, మనం అక్కడి నుంచి వెళ్ళిపోతాం. మనము ఎప్పుడైతే కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మంచిగా మాట్లాడతారు, ఏదన్నా ప్రేమతత్వంతో చక్కగా వాళ్ళ దగ్గర సత్యాన్ని పలుకుతూ ఉంటారనమాట ఎప్పుడు. అట్లాంటి వాళ్ళ దగ్గర మనము అక్కడి నుంచి వెళ్ళబుద్ధి కాదు, ఇంకా ఇంకా వాళ్ళు మంచిగా చెప్తున్నారు నేర్చుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా, అట్లా అనమాట. నెక్స్ట్ ఇప్పుడు బ్రహ్మదేవుడు సృష్టించినప్పుడు మానవుల్ని భగవంతుడు ఎక్కడ పెట్టాలి అని చెప్పి ఆలోచిస్తారనమాట. సృష్టి రహస్యాన్ని ఎక్కడ ఉంచాలి అని చెప్పని ఆలోచించినప్పుడు మానవులు ఎక్కడికైనా వెళ్తారు, వీళ్ళకి బాగా తెలివితేటలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కడికి పెడితే మా వాళ్ళకి తెలియకుండా రహస్యంగా ఉంటుంది ఆ జ్ఞానం అనేది అని చెప్పని ఆలోచిస్తారనమాట. బాగా ఆలోచించి బయట పెడదామా అని ఒకళ్ళు అంటారనమాట. అక్కడ మీటింగ్ జరుగుతుంది పైన కూడా, ఎవరైతే మనం ఇప్పుడు భగవంతులు అనుకుంటున్నామో వాళ్ళందరికీ మీటింగ్ అవుతుంది కదా. అట్లా మనం సృష్టి జరగక ముందు అలా మీటింగ్ జరుగుతుంది. మీటింగ్ జరిగినప్పుడు ఒకళ్ళు అంటారు పైన పెడదాము, ఎత్తులో పెడదాము బాగా ఆ సృష్టి రహస్యాన్ని అని చెప్పని అంటారు. ఒకళ్ళు సలహా ఇస్తారనమాట.
అయితే అట్లా అన్నప్పుడు బ్రహ్మ అంటారు, మానవుడు బాగా తెలివిగలవాడు, ఎక్కడికైనా కూడా ఏదైనా చేసేయగలరు, ఎవరెస్ట్ శిఖరమైనా లేకపోతే ఎంత ఎత్తులో ఉన్నా కూడా అక్కడికి కూడా వెళ్ళగలుగుతాడు, వద్దు అక్కడ పెట్టకూడదు సృష్టి రహస్యాన్ని అని చెప్పని అంటారు. మళ్ళీ ఇంకొకళ్ళు ఏమంటారంటే, అంటే పాతాళంలో అంటే నీళ్లల్లో అలా అక్కడ పెడదాము అని చెప్పనంటే, లేదు లేదు మానవుడు అక్కడికి కూడా వెళ్ళగలుగుతాడు, ఎక్కడికైనా కిందకైనా వెళ్తాడు, పైకైనా ఎక్కడికైనా వెళ్తాడు, బాహ్యంగా ఎక్కడికైనా వెళ్ళగలుగుతాడు, సో అక్కడ కూడా వద్దు అని చెప్పని మనిషి లోపలే పెడితే పోయిద్ది ఈ సృష్టి రహస్యాన్ని. మనిషి లోపల పెడితే మనిషి ఎప్పుడు, మానవుడు ఎప్పుడు బాహ్యంగా చూస్తా వస్తాడు, బయట గమనిస్తాడు, బయట వెతుకులాడతాడు, భగవంతుడు ఎక్కడున్నాడు, ఈ సృష్టి రహస్యం ఎక్కడుంది ఏంటనేది బాహ్యంగా వెతకడానికి ప్రయత్నిస్తాడు. కానీ తన అంతరంగంలోకి ప్రయాణించడానికి ఇష్టపడడు. కాబట్టి మన సృష్టి రహస్యాన్ని మానవుల శరీరంలోనే పెట్టేద్దాం అని చెప్పని మనం శరీరంలోనే సృష్టి రహస్యం అనేది ఉంటుంది. ఈ సృష్టి రహస్యాన్ని తెలుసుకోవాలంటే మనము అంతరంగంగా ప్రయాణం చేయాలన్నమాట. ఈ అంతరంగంగా ఎలా ప్రయాణం చేస్తాము? ఈ ధ్యాన సాధన వల్లనే మనం అంతరంగంగా ప్రయాణం చేయడానికి కుదురుతుంది, ఇంకా ఏ విధంగా కూడా కుదరదు. ఇదొక్కటే మనకి మార్గం అన్నమాట. సాధన, ధ్యానం ఒక్కటే పరికరం, ఇంకే రకంగా కూడా లేదు. మన శరీరంలోకి మనం వెళ్తాం, ఎవరైనా వెళ్ళి చూడగలుగుతారా? మన శరీరంలోకి మనమే వెళ్ళాలి, ఇంకోళ్ళు వెళ్ళి చూడలేరు కదా. అవతల వ్యక్తిలో ఏముందనేది మనం ఎలా తెలుస్తుంది? తెలియదు. ఎవరి శరీరంలోకి వాళ్ళే వెళ్ళాలి. అంటే ఎవరి ఆత్మలో.